ఇతిహాసం అని మాకు ఇంకో ఛానల్ కూడా ఉంది. నల్లమల అడవుల రహస్యం, శివరాత్రి సమయంలో ఏ విధంగా మన పూర్వీకులు ఆ అడవుల్లో వెళ్లేవాళ్లు, ఏమేం సమస్యలు కాచుకొని ఉండేవి, ఒక్కొక్క సమస్యను ఎలా ఎదుర్కొనేవాళ్ళు, అవన్నీ నేను మీకు విషయాలు వివరిస్తూ వీడియో పెట్టాను ఇతిహాసం ఛానల్లో. దయచేసి ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో. ఆ వీడియో తాలూకు లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తూ ఉన్నాను. మర్చిపోకుండా ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో ఇతిహాసం ఛానల్లో. హాయ్ ఫ్రెండ్స్, america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను కూరలో కరివేపాకు ముక్కలాగా తీసి అవతల పారేసినట్టుగా మాట్లాడాడు zelensky. ఇది 3 రోజుల క్రితం వార్త. కానీ ఇప్పటి పరిస్థితి ఏంటో తెలుసా? కాళ్ల బేరానికి రావడం కాదు, అంతకంటే ఘోరమైన పరిస్థితుల లోపలికి వెళ్ళి మరీ అడుక్కుంటూ ఉన్నాడు zelensky డొనాల్డ్ ట్రంప్ని. ఏమంటే america అధ్యక్షుడు అంటే అంత పెద్ద ప్రజాస్వామ్య దేశం america అంటే, శక్తివంతమైన దేశము america, సహాయం చేయడానికి వచ్చినటువంటి america, అటువంటి దేశంతో ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి ప్రేలాపనలని పేలాడు, ఆవేశపూరితంగా మాట్లాడాడు zelensky. దానికిప్పుడు ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ నిన్న రాత్రి డైరెక్ట్గా ప్రకటించాడు, ఉక్రెయిన్కు మేము సైనిక సహాయాలు ఆపేస్తూ ఉన్నాము, సహకారాన్ని నేను ఆపేస్తూ ఉన్నాను అని చెప్పి ప్రకటించాడు. ఆ ప్రకటన దెబ్బకు ఒక్కసారిగా ఉక్రెయిన్తో పాటు యూరోపియన్ యూనియను, నాటోలో ఉన్న ఇతర దేశాలు, యూకే వీళ్ళందరూ కూడా ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. డైరెక్ట్గా ట్రంప్ చెప్పేశాడు, ఇక USA military ఉక్రెయిన్కు వెళ్లదు, ఉక్రెయిన్కు సహాయ సహకారాలు అందించదు అని చెప్పేశాడు. ఇక ఉక్రెయిన్ మరింతగా బలహీనం అయిపోతున్నటువంటి పరిస్థితి. రష్యాతో యుద్ధంలో ఉన్నటువంటి ఉక్రెయిన్కు 3 సంవత్సరాలుగా సైనిక సహాయాన్ని అందిస్తూ వస్తోంది america. అంటే అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ డబ్బుని, బిలియన్ల కొద్దీ డాలర్ల డబ్బుని సహాయంగా ఇచ్చింది america. అయితే మొన్న zelensky చేసినటువంటి వ్యవహారము, ఆయన తీరు, అడ్డదిడ్డంగా డొనాల్డ్ ట్రంప్తో మాట్లాడడము, ఇవన్నీ చూసి డొనాల్డ్ ట్రంప్కి అసలే తలతిక్క మనిషి. సరే బిడ్డ, అయితే నేను నా సైనికులను ఉపసంహరించుకుంటాను, నీ సావు నువ్వు చావు, ఇక ఎలా యుద్ధం చేస్తావు చేసుకోపో అన్నట్టు డొనాల్డ్ ట్రంప్ నిన్న రాత్రితో చెప్పేశాడు. తక్షణం ఆ నిర్ణయం అమల్లోకి వస్తుంది అని కూడా చెప్పాడు. 100 కోట్ల డాలర్లకు పైగా, అంటే 8,722 కోట్ల రూపాయల విలువైన ఆయుధ సామాగ్రి సరఫరా మీద కూడా దాని ప్రభావం పడబోతోంది అని అమెరికాకు చెందినటువంటి సీనియర్ అధికారులు మీడియా ముందు చెప్తూ ఉన్నారు. అంటే ఇక మీదట అంటే ఇమ్మీడియట్గా ఉక్రెయిన్కు వెళ్లాల్సినటువంటి 100 కోట్ల డాలర్ల విలువైన ఆయుధ సామాగ్రి కూడా ఉంది, అది కూడా ఆపేస్తూ ఉన్నారు. ఉక్రెయిన్ అసలు యుద్ధం చేయాలి అంటే అండి ప్రతి వారము కనీసం $5 బిలియన్ డబ్బు ఖర్చు పెడితే తప్ప యుద్ధం చేయలేనటువంటి పరిస్థితి, యుద్ధం సస్టైన్ అవ్వలేనటువంటి పరిస్థితి. అంతేకాకుండా అండి, ఉక్రెయిన్ సెక్యూరిటీ అసిస్టెన్స్ ఇనిషియేటివ్ కింద అమెరికా కంపెనీల నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడానికి ఉక్రెయిన్కు అందిస్తున్న లక్షలాది డాలర్ల సహాయం కూడా నిలిచిపోతుంది అని చెప్పి ప్రకటించారు. జాతీయ భద్రతకు సంబంధించిన చాలామంది అధికారులతో సమగ్రంగా చర్చించిన తర్వాతనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ నిర్ణయాన్ని నిన్న రాత్రి ప్రకటించినట్టుగా అమెరికా అధికారులు చెప్తూ ఉన్నారు. అంటే ఏదో టక్కున ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కాదు, అంతర్గత భద్రతకు సంబంధించిన అధికారులతో చాలా లోతుగా గంటల కొద్దీ చర్చించి ట్రంప్ ఫైనల్గా ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడు అన్నది అర్థమవుతోంది. రష్యాతో శాంతి చర్చలకు, శాంతి ఒప్పందానికి ఉక్రెయిన్ కట్టుబడి ఉంది అని డొనాల్డ్ ట్రంప్ నిర్ధారించుకునేంత వరకు ఈ నిర్ణయం అమల్లో ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే అమెరికా అంతర్గత వ్యవహారాల శాఖ ప్రకారము రష్యా ఆక్రమణ మొదలైన తర్వాత 2022 ఫిబ్రవరి 24 నుంచి మొదలెట్టి ఇప్పటి వరకు ఉక్రెయిన్కు అమెరికా 6,590 కోట్ల డాలర్ల సైనిక సహాయాన్ని అందించింది అమెరికా. మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే 5,74,811 కోట్ల రూపాయలు. అంటే దాదాపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు చెందిన ఒక సంవత్సరం బడ్జెట్. అంటే ఎంత డబ్బు ఖర్చు పెట్టాలండి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఒక సంవత్సరంలో అన్ని లక్షల కోట్ల బడ్జెట్, అంటే 5 లక్షల కోట్ల కంటే ఎక్కువ రూపాయల బడ్జెట్. అంత డబ్బుని ఉక్రెయిన్కు అమెరికా డాలర్ల రూపంలో సైనిక సహాయం కోసం అందించింది. అంతకంటే ఎక్కువ డబ్బు మానవతా సహాయం కోసం అందించింది అమెరికా. అంతకంటే ఎక్కువ డబ్బు ఇంకా రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ కోసము ఉక్రెయిన్ అడుగుతుంటే దానికోసం ఇచ్చింది. చాలా చాలా చేసిందండి. ఈ మధ్య అమెరికాను సందర్శించినటువంటి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ డొనాల్డ్ ట్రంప్తోనూ, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తోనూ వైట్ హౌస్లో డైరెక్ట్గా వాగ్వివాదానికి దిగిన విషయం ప్రపంచమంతా చూసి నివ్వెరపోయింది. ఇందులో కొంతమంది అమాయక ప్రాణులు ఉక్రెయిన్ అధ్యక్షుడు కరెక్ట్గానే మాట్లాడాడు, తన దేశం కోసం రొమ్ము విరిచి మొనగాడిలాగా మాట్లాడాడు, మొగాడిలాగా మాట్లాడాడు అని చెప్పి అమాయక ప్రాణులు కొంతమంది అనుకున్నారు. అసలు నీ డబ్బులతో నువ్వు యుద్ధం చేసుకోవాయా? నీ దేశం మీదకి ఎవరన్నా వస్తే నువ్వు అసలు ఆ పరిస్థితుల్లో ఉన్నావా? ఆ పరిస్థితుల్లో నువ్వు లేవు. అమెరికా విపరీతంగా సహాయం చేస్తే తప్ప నువ్వు యుద్ధాన్ని 3 సంవత్సరాలు కొనసాగించలేకపోయావు, సస్టైన్ చేయలేకపోయినటువంటి పరిస్థితి. అలాంటి నువ్వు అమెరికాతో మాట్లాడేటప్పుడు ఎలా ఉండాలి అంటే దాదాపు అడుక్కు తినేటటువంటి పొజిషన్లో ఉన్న టైంలో ఇక నీకు చాయిస్ ఉంటుందా? నీకు చాయిస్ లేదు. ఎంతసేపు నిన్ను ఆ యుద్ధ రంగంలో నిలబెట్టి ఇంకా యుద్ధం చేస్తూ సస్టైన్ చేయించాలంటే అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ డబ్బును, కోట్లాది డాలర్ల డబ్బును తీసుకొచ్చి యుద్ధంలో పోయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అమెరికాకి ఏం పట్టిందండి? అమెరికాలో వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటున్నటువంటి డబ్బుల్ని వాళ్ళు అమెరికా దేశాన్ని అభివృద్ధి చెందేలాగా చూసుకోవడానికి వాళ్ళు వాడుకుంటారు, లేదు వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ని స్ట్రాంగ్గా చేసుకోవడానికి వాళ్ళు ఉపయోగించుకుంటారు, వాళ్ళ సైన్స్ అండ్ టెక్నాలజీకి వాళ్ళు వాడుకుంటారు, లేదు వాళ్ళు వ్యాపారస్తుల చేత, కొత్త పెట్టుబడులు పెట్టే వాళ్ళ చేత కొత్త కొత్త కంపెనీలు పెట్టించి వాళ్ళ దేశంలో అమెరికాలో నిరుద్యోగం లేకుండా చూసుకుంటారు. నువ్వు దీనికోసం ఖర్చు అయ్యేటటువంటి డబ్బు మొత్తం బిలియన్ల కొద్దీ డాలర్ల డబ్బు ఉక్రెయిన్లో తీసుకొచ్చి పోస్తూ వస్తున్నారు. ఎంతకాలం పోయాలి ఇలాగా? శాంతి ఒప్పందం చేసుకోవయ్యా అని చెప్పి పిలిస్తేనేమో ముందేమో ఈయననే మా దేశంలో ఉన్న ఖనిజాలు అవన్నీ మీరు తవ్వుకోండి, అరుదైన ఖనిజాలు, దానికి బదులుగా ఉక్రెయిన్ దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయండి అని చెప్పి ఉక్రెయిన్ అధ్యక్షుడు బేరం పెట్టాడు ఫస్ట్. ఓకే అంది అమెరికా, ఎస్ అని చెప్పి అంది. కానీ వైట్ హౌస్కి వెళ్ళి కూర్చొని మళ్ళీ ఏం మాట్లాడతాడు? భవిష్యత్తులో రష్యా మా మీద దాడి చేసినా సరే మీరు మళ్ళీ మాకు సెక్యూరిటీ ఇవ్వాలి అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే అమెరికన్ డిఫెన్స్ వ్యవస్థ మొత్తం వెళ్ళి రష్యాతో భవిష్యత్తులో పోరాటం చేయడం కోసం సంతకం పెట్టాలా? సో ఇది అక్కడ జరుగుతుంది. డొనాల్డ్ ట్రంప్కి అసలు ఇక తిక్కబుట్టింది, ఈయన మాట్లాడే విధానం కూడా సరిగ్గా లేదు ఉక్రెయిన్ అధ్యక్షుడిది అని చెప్పి ఇప్పుడు ఆపేశాడు. అయితే సైనిక సహాయం నిలిపేస్తున్నట్టు అమెరికా ప్రకటించిన కొన్ని గంటల వ్యవధిలో మీరు ఉక్రెయిన్లో చూస్తేనేమో వాళ్ళ అధికారులు, వాళ్ళ ప్రభుత్వ అధికారులు, మంత్రులు ఉంటారు కదా, వాళ్ళేమో అమెరికా కావాలనే ఇలా చేసింది, మమ్మల్ని రష్యా ముందు ఓడిపోయేలా చేయడం కోసం ఇలా చేసింది అన్నీ మాట్లాడారు. కానీ zelensky ఇమ్మీడియట్గా ఆయన స్పందించాడు. ఏమనో తెలుసా? పోయిన శుక్రవారం వైట్ హౌస్లో జరిగినటువంటి మా సమావేశము అనుకున్న రీతిలో సాగలేదు, అందుకు నేను చింతిస్తున్నాను, పరిస్థితులను చక్కదిద్దాల్సిన సమయం ఆసన్నమయ్యింది, ముగింపులేని యుద్ధం కొనసాగించాలి అని చెప్పి ఎవరం కోరుకోవడం లేదు, శాంతి కావాలని ఉక్రెయినియన్లకు తప్ప ఇంకెవరికి ఉంటుంది, సుస్థిరమైన శాంతి సాధన కోసం అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యొక్క సమర్థ నాయకత్వంలో నేను నా బృందం కలిసి నడుస్తాము అని చెప్పి zelensky మాట్లాడడం మొదలుపెట్టాడు. సో ఇప్పుడు ఏమిటి, నేను చింతిస్తున్నాను, ట్రంపు నేను ఇద్దరము ఆ వైట్ హౌస్లో మాట్లాడినటువంటి ఆ చర్చ సరైన డైరెక్షన్ లోపలికి వెళ్ళలేదు, నేను చింతిస్తున్నాను, నేను విచారిస్తున్నాను అని చెప్పి మాట్లాడాడు అనమాట. అంటే తన తప్పిదాలను సరిదిద్దుకోవడానికి ఇదే సరైన సమయము, నా తప్పులు నేను సరిచేసుకుంటాను, భవిష్యత్తు సహకారము, సంప్రదింపులు ఇవన్నీ కూడా కన్స్ట్రక్టివ్గా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను అని చెప్పి ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky మాట్లాడడం మొదలెట్టాడు. అమెరికా మాత్రం పూర్తిగా ఇక అలిగినట్టుగా చల్ హట్, నీ సావు నువ్వు సావుపో అన్నట్టు వదిలేసింది నిన్న రాత్రితో. అయితే 2 రోజుల క్రితం లండన్లో జరిగినటువంటి సమావేశంలో, యూరప్ దేశాధినేతల సమావేశంలో zelensky మాట్లాడుతూ అమెరికాతో ఖనిజాల ఒప్పందానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ప్రకటించాడు. అమెరికాకు ఉక్రెయిన్ ప్రజలు ఎప్పుడూ రుణపడి ఉంటారు అని చెప్పి ప్రకటించాడు. డొనాల్డ్ ట్రంప్ ఆహ్వానిస్తే మరోసారి నేను భేటీకి వెళతాను అని చెప్పి మాట్లాడాడు. మరి ఇదే బుద్ధి పోయిన శుక్రవారం ఏమైందండి జెలెన్స్కీకి? శుక్రవారానికి ఆదివారానికి తేడా ఏమొచ్చింది ఆలోచించండి. ఆవేశంగా కూర్చొని పిచ్చవాగుడు వాగడానికి తన భవిష్యత్తు, తన దేశ భవిష్యత్తు, శాంతి వీటన్నింటి గురించి ఆలోచిస్తే తన ఆవేశానికి దీనికి మధ్య చాలా తేడా ఉంది అన్న విషయం అర్థమైపోయింది. ఇక ఇప్పుడు చూడండి, నెక్స్ట్ అమెరికా గేమ్ ఎలా ఆడుతుందో చూడండి. అమెరికా రష్యా గనక కలిసి గట్టిగా పనిచేశాయనుకోండి, ఇక అటువంటి శక్తిని ఎదిరించగలిగే సామర్థ్యం బహుశా ప్రపంచంలో ఇంకా ఏ శక్తికి లేదు. ఎందుకంటే రెండు అణ్వాయుధాలు ఉన్నటువంటి దేశాలు, రష్యా కూడా చాలా చాలా శక్తివంతమైన దేశము. జనరల్గా అమెరికాకు రష్యాకు పడదు, ఈ రెండింటి మధ్య కోల్డ్ వార్ ఉండేది, ప్రచ్ఛన్న యుద్ధము, ఇవన్నీ కూడా దశాబ్దాల పాటు నడిచాయి. కానీ ఇప్పుడు ఈక్వేషన్ అనేది మారుకుంటూ వస్తుంది. డొనాల్డ్ ట్రంప్ నరేంద్ర మోదీ గారితో ఎంత క్లోజ్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తూ వస్తున్నాడో, రష్యా అధ్యక్షుడు పుతిన్తో కూడా అలాగే క్లోజ్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తూ వస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్. అంటే ఒకప్పటి అమెరికాకు ఇప్పటి అమెరికాకు రష్యాను డీల్ చేసే విధానంలో తేడా ఉంది. ఒకప్పటి అమెరికన్ ప్రెసిడెంట్స్కు ఇప్పుడున్నటువంటి ట్రంప్కు రష్యాను డీల్ చేసే విధానంలో చాలా తేడా ఉంది. సో ఇప్పుడు zelensky పరిస్థితి మరింత దారుణంగా అవుతుంది. పెనంలో నుంచి పొయ్యిలో పడ్డట్టు అవుతుంది. నువ్వు ఒకేసారి రెండు పెద్ద దేశాలతో గొడవ పెట్టుకునే పరిస్థితి తెచ్చుకున్నావు అనుకో, మొత్తం ఎక్కడికక్కడ వీపులన్నీ విరిగిపోతాయి, వెన్నుపూసలన్నీ విరిగిపోతాయి. సో మంచి అవకాశం అమెరికాతో వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడి నెగోషియేషన్ స్కిల్స్ అన్నీ ఉపయోగించి ఆ శాంతి ఒప్పందాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వెళ్ళి ఉంటే నెక్స్ట్ యుద్ధం ఆపడానికి ఏమేం చేయాలనేది అమెరికా ఆలోచించేది, అమెరికా సహాయ సహకారాలు ఉండేవి, నెగోషియేషన్స్ లోపల ఇవన్నీ జరిగేవి. యుద్ధం ఆపుదామయ్యా బాబు అని చెప్పి అమెరికా ప్రయత్నం చేస్తుంటే నేను అసలు ఆపనాపను, పోరాటం చేస్తాను అన్న కోణంలో వెళుతూ ఉన్నాడు. ఇప్పుడు అమెరికా చేతులు ఎత్తేసింది కదా, ఇప్పుడు యూరోపియన్ యూనియన్ సహాయం చేస్తుందా, లండన్ సహాయం చేస్తుందా, మిగతా నాటో సభ్య దేశాలు సహాయం చేస్తాయా చూడండి, మీకే తెలుస్తుంది. యూరోపియన్ యూనియన్ ఇప్పుడు మేము సాయం చేస్తాం సాయం చేస్తాం అంటాయి. ఎందుకంటే యూరోప్లో ఉన్న దేశాలకు భయం, రష్యా కనుక ఉక్రెయిన్ ఆక్రమించేసింది అనుకోండి, ఆ తర్వాత భవిష్యత్తులో రష్యా బార్డర్లో పోలాండ్ ఉంటుంది, పోలాండ్ని కూడా భవిష్యత్తులో ఆక్రమించే అవకాశం ఉంది కదా అన్న భయం స్టార్ట్ అవుతుంది యూరోప్కి. పోలాండ్ జోలికి వచ్చారు అంటే ఇక యూరోప్లో ఉన్న చాలా దేశాల జోలికి వచ్చినట్టే. సో యూరోపియన్ యూనియన్లో ఉన్న దేశాలకు భయం అయితే ఉంది. ఆ భయం కోసం అని చెప్పి ఉక్రెయిన్కు మద్దతు ఇవ్వాలి, ఉక్రెయిన్కు డబ్బులు ఇవ్వాలి, ఉక్రెయిన్ ఎక్కువ రోజులు యుద్ధం చేసేలాగా చూసుకోవాలి, ఆ తర్వాత సంగతి తర్వాత ఏమవుతుందో తెలియదు అన్నట్టు యూరోపియన్ యూనియన్లో దేశాలు ఆలోచిస్తున్నప్పటికీ ఆయా దేశాలలో ఉండే రకరకాల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇతరత్రా సమస్యలు వాళ్ళని భయపెడుతూ ఉన్నాయి. అమెరికానే వదిలేసినప్పుడు ఇక బలహీనంగా ఉన్నటువంటి యూరోపియన్ యూనియన్ ఉక్రెయిన్ను భుజానికి ఎత్తుకుంటే యూరోపియన్ యూనియన్ పని కూడా అయిపోతుంది భవిష్యత్తులో, ఆర్థికంగా పతనం అవ్వడము ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఇట్లా యూరోపియన్ యూనియన్ కూడా సందిగ్ధావస్థలో ఉంది. అమెరికాను కాదు అని చెప్పి లండన్ కూడా ఎక్కువ కాలం ఉక్రెయిన్కు సహాయ సహకారాలు అందించే పరిస్థితి ఉండదు. నాటో సభ్య దేశాలలో కూడా అత్యంత ఎక్కువ డబ్బులు పెట్టేది అమెరికానే. అది కూడా ట్రంప్ మాట్లాడుతున్నాడు, ఏం అమెరికానే ఎక్కువ డబ్బులు పెట్టాలా, మిగతా దేశాలన్నీ ఎందుకు పెట్టట్లేదు, మిగతా దేశాలు కూడా వాటి పర్సంటేజ్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది, పెంచండి అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు డొనాల్డ్ ట్రంప్. పోయిన శుక్రవారం వైట్ హౌస్లో ట్రంప్తో జరిగిన సంభాషణలో పిచ్చి పిచ్చిగా మాట్లాడడము, అక్కడి నుంచి రఫ్గా వెళ్ళిపోవడము, ఇటువంటి చిన్నపిల్లల శకలు అంటారు, చిన్నపిల్లల చేష్టలు అంటారు, ఇటువంటివన్నీ చేయడం వల్ల ఉక్రెయిన్ అధ్యక్షుడు పూర్తిగా తన దేశాన్ని అతి భయంకరమైన పరిస్థితి లోపలికి తానే నెట్టేశాడు. మళ్ళీ ఇప్పుడు ఆయన ఏం చేయాలంటే, మరి ఆయన డైరెక్ట్గా వెళతాడా, వేరే దేశాల సహాయం తీసుకుంటాడా, ఎవరి కాళ్ళు గడ్డాలు పట్టుకుంటాడో తెలియదు. డొనాల్డ్ ట్రంప్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. ట్రంప్ ప్రసన్నమైతే తప్ప ఈ శాంతి ఒప్పందం కూడా ముందుకెళ్ళదు. america లేకుండా రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందం ముందుకెళ్లే ప్రసక్తే లేదు. లేదంటే యుద్ధం చేస్తాడా america సహాయం లేకుండా? అలాగే ముందుకెళ్తాడు. ఎక్కువ వారాలు యుద్ధం చేయను లేడు. యూరోపియన్ యూనియన్ కనుక అలా సహాయం కనుక చేస్తూ వెళ్ళింది అనుకోండి, అతి తక్కువ కాలంలో యూరోపియన్ యూనియన్ కూడా దివాలా తీసే పరిస్థితి వస్తుంది. అది కూడా వాళ్ళకి తెలుసు. ఇంకా వాళ్ళు కూడా ఎక్కువ కాలము సహాయం చెయ్యరు. పూర్తి ఉక్రెయిన్ దేశం అనేది రష్యా యొక్క చేతుల లోపలికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. ఇవన్నీ జరగకూడదు అని అనుకుంటే వెళ్ళి మళ్ళీ ట్రంప్ను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాల్సిందే. ఈయన ఆల్రెడీ మొదలెట్టాడు, అంటూ ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్ ఉక్రెయిన్కు జావెలిన్ ఆయుధాలు ఇచ్చాడు, ఆ తర్వాతే పరిస్థితులు మాకు అనుకూలంగా మారాయి, అవన్నీ నాకు గుర్తున్నాయి, ఇట్లా మాట్లాడుతున్నాడు ఇప్పుడు zelensky. మరి ఈ బుద్ధి పోయిన వారం ఉండి ఉంటే అసలు ఇక్కడ దాకా వచ్చేది కాదు. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నాడు ఉక్రెయిన్ అధ్యక్షుడు. నీకే తినడానికి తిండి లేనప్పుడు, నువ్వే అడుక్కు తినే పరిస్థితుల్లో ఉన్నప్పుడు, నీకంటే చాలా ఎత్తులో ఉన్నటువంటి వాళ్లను పట్టుకొని తిట్టడము, వాళ్ళను గిల్లడము, కెలకడము, నువ్వేదో పెద్ద మహానుభావుల్లాగా డైలాగులు వేస్తే వాళ్ళ ముందు అడుక్కుతినే పరిస్థితుల్లో ఉన్నప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? అది విషయం. ధన్యవాదాలు.